ఆ వజ్రాన్ని కొన్న ఫ్రాన్స్ రాజు దానిని తన కిరీటంలో పొందుపరచమని ఆజ్ఞాపించాడు. దాంతో మొదటిసారి అతిపెద్ద అన్కట్ నీలి వజ్రానికి మెరుగులు పట్టడంతో దాని బరువు తగ్గిపోయింది. ఇదిలా ఉండగా ఫ్రాన్స్ రాజు ఆ వజ్రాన్ని సొంతం చేసుకున్న తర్వాత నుంచి రాచరికానికి వ్యతిరేకంగా జరిగే ఉద్యమాలు జోరందుకున్నాయి.
ఆ వజ్రం వచ్చిన కొన్నాళ్లకే అతడు మంచం పట్టడం, దాంతో లూయిస్ 14 మనవడు లూయిస్ 15 వెంటనే రాజ్య పరిపాలన స్వీకరించడం జరిగిందని చరిత్రకారులు చెబుతున్నారు. అయితే లూయిస్ 15 కూడా కొన్నాళ్ళకే అర్ధాంతరంగా చనిపోవడంతో అతడి కొడుకు లూయిస్ 16పై రాజ్యభారం పడిందని.
కొత్తగా పీఠమెక్కిన రాజు భార్యకు బంగారు ఆభరణాలపై మోజు ఎక్కువగా ఉండటం, అందులోనూ అత్యంత అమూల్యమైన నీలి వజ్రం అంటే మరింత ఇష్టం ఉండటంతో లూయిస్ 14 హయాంలో మెరుగుపట్టిన ఆ వజ్రానికి మరింత సానపట్టించి మెడలో వేసుకునే ఆభరణంగా చేయించి తన భార్యకు బహుకరించాడు లూయిస్ 16. ఇది.